Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మీ అందరి ప్రార్థనల వలన నేను, నా పరిచర్య, కుటుంబము చాలా బాగున్నాం. అనుదినము మరి యొక్క అనుదిన మన్నా అనేటువంటి వాక్యము ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా మిమ్మల్ని బలపరిస్తే ఈ వాక్యమును మీరు ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల కొంతమంది క్రొత్త వారు దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకుంటారు. ఆ దేవుని యొక్క వాక్యము బయటకు వెళ్తుంది. వాక్యము చేత అనేక మంది బలపరచబడతారు. నేటి ధ్యానాంశము కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషించుదురు. చూడండి, తన్ను ఆశ్రయించు వారు సంతోషిస్తారని చెప్తున్నాడు. నిజమేనండి, ఆయన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. మనుషులు వారి జీవితాల్లో సంతోషాన్ని కోల్పోయి, ఆనందాన్ని కోల్పోయి, ఎంతగానో బాధలు అనుభవిస్తూ భారమైన పనుల్లో నిమగ్నమైపోయి ఉండి సంతోషము అనేటువంటిదే అసలు అర్థం తెలియని రీతిగా బాధపడుతున్నారు పిల్లారా. ఎక్కడ చూసినా ఏడుపులే, ఎక్కడ చూసినా అప్పులే, ఎక్కడ చూసినా సమస్యలే, ఏవి చూసినా కూడా ఇరుకులు, ఇబ్బందులు. ఇలాంటి పరిస్థితుల్లో మంచి మాట కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఆయన్ను గనుక మీరు ఆశ్రయిస్తే ఆయన్ను ఆశ్రయించు వారు సంతోషిస్తారు అని చెప్పని అంటున్నాడు. నిజమేనండి, దేవుణ్ణి ఆశ్రయిస్తే సంతోషంగా ఉంటాము. యేసు ప్రభు వారిని ఆశ్రయించారు చాలా మంది ప్రజలు. యేసయ్య మా ఇంట్లో ఉండాలని యేసయ్యని ఇన్వైట్ చేశారు చాలా మంది ప్రజలు. యేసు ప్రభు వారు ఎవరింటికైతే వెళ్ళాడో, అలాగే యేసయ్య దగ్గరికి ఎవరైతే వచ్చారో, ఆయన సహాయం కోసం ఎవరైతే వచ్చారో వారందరి కుటుంబాలు మనం గనక చూసినట్లయితే సంతోషంగా దేవుడు మార్చాడు, సంతోషభరితంగా దేవుడు చేశాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన తన బిడ్డలను చెయ్యి విడవకుండా కాపాడుకుంటూ వచ్చేవాడు. ఆయన తన బిడ్డల పట్ల కార్యాలు చేశాడు కాబట్టి, ఆయన తన బిడ్డలు సంతోషంగా ఉండాలని అద్భుతమైన కార్యాలు చేసి, గొప్ప కార్యాలు చేసి, పరాక్రమమైన కార్యాలు చేసి, వైద్య శాస్త్రానికి అర్థం కానటువంటి కార్యాలు చేసి తన్ను ఆశ్రయించు వారిని అందరినీ కూడా యేసయ్య సంతోషింపచేశాడు. కుంటివారు వచ్చారు, గుడ్డివారు వచ్చారు, ఊచకాలు చేతులు గల వారు వచ్చారు, మూగవాళ్ళు వచ్చారు, ఏమంటే చాంద్ర రోగం కలిగిన వాళ్ళు వచ్చారు, పక్షవాయం గల వారు వచ్చారు, దయ్యముల చేత పీడించబడిన వాళ్ళు వచ్చారు, చనిపోయిందని చెప్పి బాధపడుతూ వచ్చిన వారు ఉన్నారు. ఇలాంటి వారిని అందరినీ కూడా ఆయన బాగు చేసి ఆ కుటుంబాలకు, ఆ జీవితాలకు ఆయన సంతోషాన్ని ఇచ్చాడు. ఆయన సంతోషాన్ని ఇచ్చాడు. ఈ రోజున మనం ఎవరమైనా సరే, ఈ రోజున మన జాతి ఏదైనా సరే, మన ప్రాంతం ఏదైనా సరే, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన మన స్థితిగతులను చూసేవాడు కాదు. కానీ మనం తగ్గించగలిగినటువంటి తగ్గింపుతో ఉన్నటువంటి హృదయాన్ని చూసి ఆయన చెప్తున్నాడు, నన్ను ఆశ్రయించగలిగితే మీకు సంతోషాన్ని ఇస్తాను, మీరు చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తానని అంటున్నాడు పిల్లారా. ఆయన మనకు చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చేవాడు తనను ఆశ్రయించు వారికి. దేవుని యొక్క ఉగ్రత మనుషుల మీదకి వచ్చింది. దేవుని యొక్క ఉగ్రత ఒక రోజున మనుషుల మీదకి వస్తే మనుషులందరూ కూడా భూమి నెర్ర విడిచిపోయి ఆ నెర్ర విడిచినటువంటి నెర్రలో పడిపోయి చనిపోతుంటే అలాంటి టైంలో కోరహు, అబీరాము, దాతాను అనేటువంటి వారి యొక్క పిల్లలందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి దేవుని యొక్క మందసం దగ్గరికి వెళ్ళిపోయి దాక్కున్నారు. అక్కడ ప్రత్యక్ష గుడారంలో దాక్కున్నారు. కోరహు పిల్లలు దాక్కుని వారి ప్రాణాలు వాళ్ళు కాపాడుకుని అక్కడ వాళ్ళు చెప్తున్నారు, అయ్యా నిన్ను నమ్ముకున్నాం కాబట్టే, నిన్ను ఆశ్రయించాం కాబట్టే మాకు ఏది కూడా తక్కువ కాలేదయ్యా. దేవుడు ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు అని చెప్పనని చక్కటి మాట చెప్తున్నారు. ఆయన ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. తన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు. అందరూ చనిపోతున్నారు, అందరి మీదకి ఉగ్రత వచ్చింది, అందరూ కూడా చాలా హింసించబడుతూ పాడైపోతున్నటువంటి పరిస్థితుల్లో వారి పిల్లలు రక్షించబడ్డారంటే, ఆ పిల్లలు కాపాడబడ్డారంటే కారణం తన్ను ఆశ్రయించారు కాబట్టి. ఆయన్ని ఆశ్రయించు వారు ఎవరైనా సరే, ఆయన ఆశ్రయించు వారు ఎక్కడి వాళ్ళైనా సరే, ఈ రోజున ఆయన ఆశ్రయించగలిగితే పాడైపోయింది అనుకుంటున్నా నీ కుటుంబం, పతనమైపోతుందని నీ బిడ్డ జీవితం, ఏమంటే పాడైపోతుందనేటువంటి నీ యొక్క కుమారుల జీవితాలు, పతనమైపోతున్నాయి అనేటువంటి నీ యొక్క కుటుంబ జీవితాన్ని, ఇదిగో పనికి రాకుండా పోతుందనేటువంటి నీ యొక్క వ్యాపార జీవితాన్ని ఆయన సంతోషభరితంగా మార్చి సంతోషకరంగా చేసి ఆశీర్వదించి నీ చేతుల్లో పెడతాడు. మన దేవుడు మనల్ని సంతోషంగా ఉంచేటువంటి వాడు. ఈ రోజున మిమ్ములను సంతోషకరమైన మార్గాల్లో నడిపించునుగాక. ఈరోజు నువ్వు తనను ఆశ్రయిస్తుండగా ఆయన నీ జీవితాలలో సంతోషభరితమైన కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాక్యం ఎంతమంది అయితే విని ఉన్నారో అయా వారి జీవితాల్లో నా తండ్రి మీ అద్భుతమైన కార్యాలు చేయండి నాయనా. సంతోషముతో నేను నింపుతాను, నన్ను ఆశ్రయించి వారందరూ సంతోషభరితులు అవుతారని చెప్పినట్లుగా అయా ఏ విషయంలో బిడ్డలు ఇంకా ఏడుస్తూ కృంగిపోయి బాధపడుతూ ఉన్నారో ఒకసారి మీరు చూడండి. వారి పరిస్థితులను చక్కబెట్టి అయా మీరు సంతోషభరితులుగా చేసి ఆనందింప చేయమని, నీకు ఇష్టమైన సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడి చిత్తమైతే మరలా రేపు కలుద్దాం.